నమస్కారం, U9 మీడియాకి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. నిలిచిపోయిన స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ, బీసీలకు అన్యాయం జరిగిందంటూ పరస్పర ఆరోపణలు. ఉపాధ్యాయ నియామకాలపై నిరుద్యోగులకు శుభవార్త. డిఎస్సీ నోటిఫికేషన్పై మంత్రి నారా లోకేష్ కీలక ప్రకటన. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం. రాబోయే వారం రోజుల్లో తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం. ఉత్కంఠభరితగా మారిన స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియను హైకోర్టు నిలిపివేసింది. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో 9పై స్టే విధిస్తూ గురువారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. జీవోపై స్టే ఇవ్వడంతో ఎన్నికల ప్రక్రియ నిలిచిపోయింది. మొత్తం రిజర్వేషన్లు 50 దాటరాదని సుప్రీంకోర్టు విధించిన పరిమితిని రాష్ట్ర ప్రభుత్వం ఉల్లంఘించిందన్న పిటిషనర్ల వాదనలతో హైకోర్టు ఏకీభవించింది. దీనిపై వివరణ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. కౌంటర్ దాఖలు చేయడానికి ప్రభుత్వానికి 4 వారాలు, ప్రభుత్వ కౌంటర్కు ప్రత్యుత్తరం ఇవ్వడానికి పిటిషనర్లకు 2 వారాల సమయం ఇచ్చింది. విచారణను 6 వారాలకు వాయిదా వేసింది. బీసీ రిజర్వేషన్లకు మద్దతుగా బీసీ నాయకులు, బీసీ సంఘాలు దాఖలు చేసిన దాదాపు 60 ఇంప్లీట్ పిటిషన్లను విచారణకు స్వీకరిస్తున్నట్లు హైకోర్టు పేర్కొంది. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ బుట్టెంగారి మాధవరెడ్డి తదితరులు హైకోర్టులో దాదాపు 10 పిటిషన్లు దాఖలు చేశారు. బుధవారం వాదనలు ముగియకపోవడంతో గురువారం మధ్యాహ్నం 2:15 నుంచి chief justice Aparesh Kumar Singh, justice మొహియుద్దీన్ల ధర్మాసనం విచారణ కొనసాగించింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపించారు. రాష్ట్ర నిరుద్యోగులకు ఏపీ సర్కార్ మరో గుడ్ న్యూస్ చెప్పింది. వచ్చే ఏడాది జనవరిలో మరో డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కీలక ప్రకటన వెలువరించారు. అంతకంటే ముందు ఈ ఏడాది నవంబర్ చివరి వారంలో టెట్ పరీక్ష నిర్వహించాలని భావించారు. పాఠశాల విద్య, ఇంటర్మీడియట్, కళాశాల విద్య ఉన్నతాధికారులతో జరిపిన సమీక్షలో ఈ మేరకు మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. ప్రతి ఏటా డిఎస్సీ ద్వారా టీచర్ పోస్టుల భర్తీకి ఇచ్చిన హామీకి కట్టుబడి ఉంటామన్నారు. ఈ సందర్భంగా డిఎస్సీ వివరాలను వెల్లడించారు. ఇందులో భాగంగా ఈ ఏడాది నవంబర్లో టెట్ నోటిఫికేషన్, ఇక వచ్చే ఏడాది జనవరిలో డిఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు వెల్లడించారు. అదే ఏడాది మార్చిలోనే డిఎస్సీ పరీక్ష నిర్వహించి ఉద్యోగ నియామకాలు చేపట్టనున్నట్లు వెల్లడించారు. అంతేకాకుండా ఇకపై ఏటా డిఎస్సీ నిర్వహించనున్నట్లు మంత్రి లోకేష్ చెప్పారు. ఈ మేరకు ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇక ఇప్పటికే మెగా డిఎస్సీ నియామక ప్రక్రియ పూర్తయిన సంగతి తెలిసిందే. ఇందులో ఎంపికైన అభ్యర్థులు అక్టోబర్ 13వ తేదీ నుంచి బడుల్లో చేరనున్నారు. ఇక మెగా డిఎస్సీలో ఉద్యోగాలు పొందని వారంతా వచ్చే టెట్ డిఎస్సీలకు సన్నద్ధం కావాలని మంత్రి లోకేష్ సూచించారు. కొత్త డిఎస్సీ నిర్వహణ తర్వాత వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభ నాటికి కొత్త ఉపాధ్యాయులు విధుల్లో చేరేలా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. అలాగే స్పెషల్ డిఎస్సీపై కూడా మంత్రి లోకేష్ క్లారిటీ ఇచ్చారు.
తెలంగాణ జిల్లాలో మళ్లీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం రేపటికి అల్పపీడనంగా మారనుందని, దీని ప్రభావంతో వచ్చే వారం రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తాయని ప్రకటన విడుదల చేసింది. ఛత్తీస్గఢ్ నుంచి గల్ఫ్ ఆఫ్ మన్నార్ వరకు తెలుగు రాష్ట్రాల మీదుగా ద్రోణి, బంగాళాఖాతంలో మరో ఆవర్తనం ఉన్నాయి. ఈ నెల 11 నాటికి అల్పపీడనంగా మారితే మరోసారి కుండపోత వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. నేటి నుంచి రానున్న 3 రోజుల పాటు పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. నేడు భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాలో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. శని, ఆదివారాల్లో భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వివరించింది. ప్రపంచవ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే నోబెల్ శాంతి బహుమతి విజేతను ఈరోజు ప్రకటించనున్నారు. శాంతి కోసం కృషి చేసిన మహనీయులు ఎవరు, ఈసారి ఈ గౌరవం ఎవరికి దక్కుతుందని ఉత్కంఠ సర్వత్రా నెలకొంది. మరోవైపు గాజాలో శాంతి నెలకొల్పేందుకు అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన ప్రణాళికపై భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేయడం అంతర్జాతీయంగా చర్చనీయాంశమైంది. దేశంలోని అత్యంత ధనవంతుల సంపద ఈ ఏడాది గణనీయంగా తగ్గినప్పటికీ రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ మరోసారి భారతదేశంలో అత్యంత సంపన్నుడుగా తన స్థానాన్ని భద్రపరుచుకున్నారు. అంతర్జాతీయ మ్యాగజైన్ ఫోర్బ్స్ తాజాగా విడుదల చేసిన భారత 100 మంది అత్యంత ధనవంతుల జాబితా 2025 ఈ వివరాలు వెల్లడించింది. ఫోర్బ్స్ నివేదిక ప్రకారం ముఖేష్ అంబానీ $105 బిలియన్ అంటే సుమారు 9.32 లక్షల కోట్లు నికర సంపదతో అగ్రస్థానంలో నిలిచారు. గత ఏడాదితో పోలిస్తే ఆయన ఆస్తి 12% మేర తగ్గినప్పటికీ దేశంలో $100 బిలియన్ క్లబ్లో ఉన్న ఏకైక వ్యక్తి ఆయనే కావడం విశేషం. అదానీ గ్రూప్ చైర్మన్ గౌతమ్ అదానీ $92 బిలియన్ సంపదతో రెండో స్థానాన్ని దక్కించుకున్నారు. OP Jindal group chairman Savitri Jindal కుటుంబం $40.2 బిలియన్ మూడో స్థానంలో నిలవగా టాప్ 10లో ఉన్న ఏకైక మహిళగా ఆమె నిలిచారు. డ్రగ్స్ మాఫియా హైదరాబాద్ మహానగరం డ్రగ్స్ రవాణాకు అడ్డాగా మారుతున్నట్లుగా తాజాగా వెలుగు చూసిన ఘటనలు స్పష్టం చేస్తున్నాయి. పోలీసులు నిర్వహించిన మెరుపు దాడిలో ఏకంగా 72 కోట్ల విలువైన డ్రగ్స్ను సీజ్ చేశారు. ఈ కేసులో నలుగురు నిందితులను అరెస్ట్ చేశారు. అంతేకాకుండా నార్సింగ్ ప్రాంతంలో 7,50,000 విలువైన కొకైన్ను స్వాధీనం చేసుకున్నారు. ఇంత భారీ మొత్తంలో డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, దీని వెనుక ఉన్న ముఠా ఎవరిది అని పోలీసులు ఆరా తీస్తున్నారు.
నల్గొండ జిల్లాలోని చిట్యాల ఎంఆర్ఓ కృష్ణ అవినీతి నిరోధక శాఖ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. రైతు నుంచి 2 లక్షల లంచం డిమాండ్ చేసిన ఎంఆర్ఓను గురువారం నాడు చిట్యాల కార్యాలయంలో జరిగిన ఆకస్మిక దాడిలో ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. కృష్ణపై గతంలోనూ అనేక అవినీతి ఆరోపణలున్నాయని అధికారులు తెలిపారు. ప్రస్తుతం నిందితుడి ఆస్తులపై విచారణ జరుగుతోంది. లంచాలు అడిగే అధికారులపై ఫిర్యాదు చేయాలని ఏసీబీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తోంది. ఖమ్మం జిల్లాలో జరిగిన దారుణ హత్య కేసు విచారణలో పోలీసులు గుర్తించిన షాకింగ్ వివరాలు సాంకేతికత దుర్వినియోగానికి అద్దం పడుతున్నాయి. నిందితులు తమ నేరాన్ని పక్కా ప్రణాళికతో అమలు చేసేందుకు యూట్యూబ్లో వీడియోలను ఆయుధంగా ఉపయోగించారు. పోలీసుల దర్యాప్తులో తేలిన వివరాల ప్రకారం నిందితులు ప్రధానంగా రెండు అంశాలపై యూట్యూబ్లో శోధించి వీడియోలు చూశారు. హత్యను ఎలా చేయాలి, తక్కువ శబ్దం, తక్కువ ప్రతిఘటనతో నేరాన్ని ఎలా పూర్తి చేయాలని అనే అంశాలపై వీడియోలు చూశారు. హత్యకు ఉపయోగించే ఆయుధాలను ఎలా ఎంచుకోవాలి మరియు వాటిని ఎలా ఉపయోగించాలి అనే వివరాలను కూడా వారు యూట్యూబ్ ద్వారా నేర్చుకున్నారు. నేరం తర్వాత పోలీసులకు దొరకకుండా ఎలా తప్పించుకోవాలి, ఆధారాలు లేకుండా మృతదేహాన్ని లేదా నేరం జరిగిన ప్రదేశాన్ని ఎలా శుభ్రం చేయాలి అనే అంశాలపై ఎక్కువగా శోధించారు. వేలిముద్రలు, డిఎన్ఏ వంటి కీలక ఆధారాలు మిగలకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వీరు ఆ వీడియోల ద్వారా తెలుసుకున్నారు. ఫోరెన్సిక్ ఆధారాలను ఎలా చెరిపివేయాలనే దానిపై వారికి అవగాహన పెరిగింది. పోలీసులు నిందితుల మొబైల్ ఫోన్లలోని బ్రౌజింగ్ హిస్టరీ మరియు యూట్యూబ్ వాచ్ హిస్టరీని క్షుణ్ణంగా పరిశీలించినప్పుడు ఈ నిజాలు వెలుగులోకి వచ్చాయి. టెక్నాలజీ, ముఖ్యంగా ఆన్లైన్ కంటెంట్ నేరాలకు శిక్షణ వేదికగా మారుతున్న తీరుపై ఇది తీవ్ర ఆందోళనను పెంచుతోంది. రాష్ట్రంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. పాలనలో మార్పులు, వేగం పెంచే లక్ష్యంతో ప్రభుత్వం భారీ స్థాయిలో ఐఏఎస్ అధికారులను బదిలీ చేసింది. ఒకేసారి ఏకంగా 31 మంది సీనియర్ అధికారులకు స్థానచలనం కల్పించారు. ఏపీ ప్రభుత్వం ఈ నిర్ణయం వెనుక ముఖ్య ఉద్దేశాలు ఏంటి? ఏ ఏ కీలక శాఖలకు కొత్త అధికారులు నియమితులయ్యారు? పాలనపై ఈ బదిలీల ప్రభావం ఎలా ఉండనుంది? ఆంధ్రప్రదేశ్ పాలనలో కీలక బాధ్యతలు చేపట్టిన ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ క్షేత్రస్థాయి పర్యటనలో ప్రజలకు అండగా నిలుస్తున్నారు. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలోని ఉప్పాడ తీర ప్రాంత వాసులు ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యపై ఆయన దృష్టి సారించారు. ఎన్నో ఏళ్లుగా పరిష్కారం కాని ఈ సమస్యను కేవలం 100 రోజుల్లో పరిష్కరిస్తానని పవన్ కళ్యాణ్ గట్టి హామీ ఇచ్చారు. ప్రజా సమస్యలపై ఆయన చూపుతున్న వేగం, చిత్తశుద్ధిని ఈ హామీ స్పష్టం చేస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద వర్గాల ప్రజలకు బ్యాడ్ న్యూస్. ఎందుకంటే పేదలకు ఉచితంగా వైద్యం అందించేందుకు అమలు చేస్తున్న ఎన్టీఆర్ వైద్య సేవల స్కీమ్ నేటి నుంచి నిలిచిపోనుంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ నిర్ణయం తీసుకుంది. ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ కింద అందిస్తున్న వైద్యారోగ్య సేవలను అన్ని నెట్వర్క్ ఆసుపత్రుల్లో నిలిపివేస్తున్నట్లు అసోసియేషన్ ప్రకటించింది. ఇవాళ నుంచి సేవలు నిలిపివేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ ఆశా ప్రకటించింది. నెట్వర్క్ ఆసుపత్రులకు ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు 2700 కోట్ల పైనే ఉన్నాయని, నెల నెలా బకాయిలు పెరుగుతున్నా ఉపశమనం కలిగించే చర్యలు ప్రభుత్వం చేపట్టడం లేదని, బకాయిలు రోజురోజుకు పెరుగుతున్న నేపథ్యంలో వాటిని విడుదల చేసే వరకు ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద వైద్య సేవలు నిలిపివేయడం జరుగుతుందని ఆశా అధ్యక్ష కార్యదర్శులు కె విజయ్ కుమార్, సిహెచ్ అవినాష్ తెలిపారు. స్వదేశంలో వెస్టిండీస్తో జరుగుతున్న రెండు match test series clean sweep చేయడంపై టీమిండియా గురిపెట్టింది. ఇప్పటికే అహ్మదాబాద్లో ముగిసిన మొదటి టెస్టులో ఘన విజయం సాధించిన భారత్ ఈ మ్యాచ్లోనూ గెలిచి ఐసీసీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ 2025-27 సైకిల్లో పాయింట్లను పెంచుకునేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగా ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా జరుగుతున్న రెండో టెస్టులో టాస్ గెలిచిన కెప్టెన్ శుభ్మన్ గిల్ బ్యాటింగ్ ఎంచుకున్నాడు. దీంతో జైస్వాల్, రాహుల్ మరోసారి జట్టుకు శుభారంభాన్ని అందించనున్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, దర్శకుడు హరీష్ శంకర్ కాంబినేషన్లో వస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంపై నెలకొన్న సందిగ్ధతకు పూర్తిగా తెరపడకపోయినా నిర్మాతలు మాత్రం ఓ కీలక స్పష్టత ఇచ్చారు. పవన్ కళ్యాణ్ తన షూటింగ్ భాగాన్ని ఇప్పటికే పూర్తి చేశారు. ప్రస్తుతం సినిమా చిత్రీకరణలో మరో 20 నుంచి 25 రోజుల పని మిగిలింది. నిర్మాత రవికిరణ్ మాట్లాడుతూ ప్రేక్షకులకు అనుకూలంగా ఉండే సరైన డేట్ను చూసి సినిమాను విడుదల చేస్తామని స్పష్టం చేశారు. వారు ఇంకా అధికారిక విడుదల తేదీని నిర్ణయించలేదు. ఈ చిత్రం 2026 సమ్మర్ సెలవుల్లో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉందని సినీ వర్గాల్లో గట్టి చర్చ జరుగుతోంది. గతంలో 2026 మహాశివరాత్రికి విడుదలవుతుందన్న వార్తలు వచ్చినా అది కేవలం ప్రచారం మాత్రమేనని నిర్మాత తేల్చి చెప్పారు. దీపావళి పండుగ సందర్భంగా లేదా ఈ నెలలోని సినిమా విడుదల తేదీపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉందని కూడా వార్తలు వస్తున్నాయి. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.